నాని వాళ్ళ ఇంటికి.
మండే అంతే.
మా నాని వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం మేము. నాని వాళ్ళ ఇంటికి వెళ్తే ఫుల్ ఎంజాయ్ చేస్తాం. అవును, ఫుల్గా చాలా ఎంజాయ్ చేస్తాం మేము నాని వాళ్ళ ఇంటికి వెళ్ళి. మా నాని వాళ్ళకి తెలియదు మేము వస్తున్నాను. ఫుల్ హ్యాపీ ఖుషి అవుతారు మేము వెళ్తే.
Hello guys, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి రైల్వే స్టేషన్ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఈరోజైతే మేము మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి.
వచ్చేసాం. వద్దన్నా బలవంతంగా లాగుతావు, నేను పట్టుకుంటాను, ఇవ్వచ్చు కదా. ఎందుకు ఆ పాటలు?
మా రుత్వం చూడండి, ట్రాలీ నువ్వు లాగలేవమ్మన్నా సరే నేనే లాగుతానమ్మా నేనే లాగుతానమ్మా అంటూ లాక్కుంటూ వెళ్ళిపోతూ మరి హాయ్ చెప్తుంది. వీళ్ళు ఇంట్లో తినమంటే తినరు, కానీ బయటకు వస్తే మాత్రం అది కావాలి ఇది కావాలి కొనే వరకు ఊరుకోరు. మేము ఎక్కాల్సిన ట్రైన్ అయితే వచ్చేసింది. బట్ ఈ ట్రైన్ పైన ఎక్కడ మా భోగి నెంబర్ మెన్షన్ చేసలేదు. అయ్యో ఏంటా అనుకున్నాం. లాస్ట్లో అప్పుడు అది పేపర్ మీద రాసి పెట్టారనమాట, దానికి స్టిక్ చేశారు. అది చూసిన తర్వాత అమ్మయ్య అనుకుని నెమ్మదిగా మా ట్రైన్ ఎక్కి మా సీట్ నెంబర్స్ దగ్గరికి వెళ్తున్నాం. మా ప్లేస్ దగ్గరికి అయితే వచ్చేసాం మేము. మా వాళ్ళు చూడండి ఎలా ఆడుతున్నారు. ట్రైన్ ఇలా ఎక్కేమో లేదో అమ్మ ఆకలి ఆకలి అంటూ ఆ పఫ్స్ తీసే వరకు ఒప్పుకోలేదు. వాళ్ళు చూడండి మిర్రర్లో నుంచి ఎలా ఆడుతున్నారు మా వాళ్ళిద్దరు. ట్రైన్ అయితే స్టార్ట్ అయిందండి కాచిగూడ నుంచి. మేము వెళ్ళేది రేపల్లె వరకు. టీసీ వచ్చి టికెట్స్ అయితే చెక్ చేశారు. వీళ్ళ పనిలో అయితే వీళ్ళు ఉన్నారండి, ఫోన్ తీసుకొని పాటలు. నైట్ 12 అయింది. పడుకోరా అంటే ఇంకా ఫోన్ చూస్తూనే ఉన్నాడు. ఫోన్ తీసుకొని ఇంక పడుకోబెట్టాం, అందరూ పడుకున్నాం. మార్నింగ్ 5 o'clock లేచి చూస్తే క్లైమేట్ అయితే ఇలా ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. నేను ఎప్పుడూ ఇలా చూడలేదు. సన్ రైజ్ అనేది అప్పుడే వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. నాతో పాటు మీరు కూడా చూస్తారని ఈ వీడియో అయితే క్లిక్ చేశాను. నాతో పాటు మా రుత్వమ్మ కూడా బాగా ఎంజాయ్ చేసిందండి ఈ క్లైమేట్ని అయితే. మమ్మీ చాలా బాగుంది కదా, భలే రెడ్డిష్గా ఆరెంజిష్గా భలే ఉంది కదా మమ్మీ అని మా పాప కూడా మంచిగా ఎంజాయ్ చేసింది.
Good morning.
మేము దిగాల్సిన స్టేషన్ అయితే వచ్చేసిందండి, రేపల్లె. ఈ ట్రైన్ లాస్ట్ స్టేషన్ కూడా ఇదే. ఇక్కడ నుంచి ఇంకొక 1.5 అవర్ అయితే పడుతుంది అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి. వీడిని లేవమంటే లేవట్లేదు మా బాబు అయితే. బలవంతంగా లేపి మేము వెళ్ళిపోతాం వెళ్ళిపోతాం అని చెప్తే అప్పుడు లేచాడు. వాడికి ఇంకా నిద్రమత్తు అయితే వదలలేదు, చాలా బద్ధకంగా ఉంది వాడికి. మా అమ్మ అయితే లేరా తమ్ముడు లేరా అని చెప్పి లేపుతూ ఉంది.
ఏ లేరా పొట్టి, లేచేసు. ఆ బ్యాగ్ నీకు ఎందుకమ్మా అంత బరువు, పట్టుకో బాబు.
లుంగి డాన్స్, లుంగి డాన్స్.
ఎవరికి దండం పెడుతున్నావురా? నడండి.
పదండి మళ్ళా, మీరే లేటు. మేమేమైనా లేటా? మేము దిగేస్తాం ఎలా అయినా సరే.
ఫైనల్లీ ట్రైన్ అయితే దిగేసామండి. ఈ స్టేషన్ అంతా కన్స్ట్రక్షన్ అవుతున్నట్లుంది. స్టేషన్ నుంచి బయటకైతే వెళ్తున్నాం. ఆల్రెడీ చెప్పా కదండి స్టేషన్ అంతా కన్స్ట్రక్షన్ అవుతుందని, అందుకే వే అయితే ఇలా ఉంది. ఈ ప్లేస్లోనే మనం ఎక్కాల్సిన ఆటోలు అయితే ఉంటాయి. ఫస్ట్ అయితే అవనిగడ్డ వరకు వెళ్ళాలి, అక్కడి నుంచి మరలా కోడూరు వెళ్ళాలన్నమాట. అవనిగడ్డ వరకు అయితే ఆటో ఎక్కేసాం. ఆటోలో వెళ్తుండగా ఈ ప్లేస్ కూడా నాకు చాలా అంటే చాలా నచ్చిందండి. చూడడానికి అయితే ఏదో సీనరీ చూసినట్టు అనిపించింది, అందుకే ఇది కూడా క్యాప్చర్ చేశాను. చాలా బాగుంది కదా. అవనిగడ్డలో అయితే దిగిపోయాము. ఇప్పుడైతే కోడూరు వెళ్ళడానికి వెళ్తున్నాము. కోడూరు వెళ్ళడానికి ఆటో అయితే ఎక్కామండి. ఆటోనే ప్రిఫరెన్స్ చేస్తున్నారు ఎందుకని అనుకోవచ్చు, అలా ఏం లేదండి. ఇక్కడ బస్సు అయితే ఫ్రీక్వెంట్గా ఉండవు, ఆటోలు కూడా ఉంటాయి, కానీ మొత్తం ఫిల్ అయ్యే వరకు స్టార్ట్ అవ్వదు. అందుకనే పిల్లలు గోల పెడుతుంటే మా వరకు మేము ఆటో పెట్టుకొని డైరెక్ట్గా వెళ్ళిపోయాము. ఆటో అయితే స్టార్ట్ అయింది. ఆటోలో సాంగ్స్ పెట్టడం వల్ల వీళ్ళు కొంచెం యాక్టివ్గా ఉన్నారనమాట. ఇప్పుడు కొంచెం డల్ అయిపోయారు కదా.
ఎక్కడికి వచ్చావు?
నాని వాళ్ళ ఇంటికి.
నీకు తెలుసా లేదా?
తెలీదు.
సర్ప్రైజ్. దిగండి.
ఆటో అయితే దిగేసాం. ఇప్పుడు అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. చూడాలి మా అత్తయ్య మామయ్య ఎలా రియాక్ట్ అవుతారో. వాళ్ళకైతే చెప్పలేదు మేము వస్తున్నామన్న సంగతి.
అమ్మమ్మో నేనేమి వింటేనమ్మా, వాకిల్లో నిలిచింది
మేము అనుకున్నాం, మీరు అనుకోలేదు అంతే.
సర్ప్రైజ్ ఇద్దామని.
అందంగా ఈ రోజు నాదేనమ్మా.
ఎక్కడికి వచ్చారా పుట్టాడా? ఎక్కడికి వచ్చా?
నాని వాళ్ళ ఇంటికి.
మేము వచ్చేసరికి మామయ్య గారు అయితే ఇంట్లో లేరు. ఆయన రియాక్షన్ కూడా చూడండి.
రొయ్యలకైనా వెళ్ళా.
అక్కడ ఎంత పైకి ఉంది.
ఇటు వచ్చారా మీరు?
మేము ఇటు వచ్చామండి.
నేను ఇటు వెళ్ళా.
మేము ఇటువైపు వచ్చాం.
నేను పిల్లలు వచ్చారంటే ఎటు నాకు ఎదురు రాలేదు, ఆటో కాడ ఎదురు రాలేదు.
ఇటు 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 ఆటో అక్కడ కళ్యాణ మండపం దగ్గర దిగాం.
అక్కడ దిగారా?
ఆటో ఇక్కడ
అవును, ఏంటి అనుకోకుండా వచ్చారు?
మేము అనుకున్నాం, మీరే అనుకోలేదు.
కాదు, ఏ చెప్పలేదేంటమ్మా?
మా అత్తయ్య మామయ్య గారు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. వాళ్ళ ఫేసెస్ చూస్తేనే మీకు అర్థమై ఉంటుంది. పిల్లలు రావడమే లేటు, వాళ్ళని తీసుకొని అయితే బయటకు వెళ్తున్నారు మామయ్య గారు.
బాయ్ ఎక్కువ పడిపోతా. అమ్మమ్మ బాకొచ్చు. బాయ్, వెళ్ళిపోండి. జస్విక్ బాయ్.
మామయ్య అయితే ఫ్రాన్స్ తీసుకొచ్చారండి మేము వచ్చామని. అత్తయ్య చేస్తున్నారు. మేమైతే బీచ్కి వెళ్తున్నాం ఇప్పుడు.
ఎక్కడికి వెళ్తున్నావు జస్సు? ప్రతిసారి వచ్చే కన్నా ఈసారి అయితే క్లైమేట్ అయితే చాలా మంచిగా అనిపించిందండి. అందుకే ఎక్కడ బాగుంటే అక్కడైతే క్లిప్ క్యాప్చర్ చేశాను. చూడండి, ఇదంతా రొయ్యల చెరువు అనమాట. చాలా అంటే చాలా బాగుంది. బీచ్కి దగ్గరలో ఉన్నాం. ఇక్కడ నుంచి ఒక 3 కిలోమీటర్స్ ఉంటుంది బీచ్ అయితే ఈ ప్లేస్ నుంచి. చూడండి ఎంత బాగుందో. బీచ్ దగ్గరికి అయితే వచ్చేసామండి. రావడం ఒకటే లేటు, మా వాళ్ళు అయితే ఆడుతూనే ఉన్నారు. మా పిల్లలిద్దరూ అయితే మంచిగా ఎంజాయ్ చేశారండి. నేను నా కూతురు అయితే 2-3 రీల్స్ కూడా చేసుకున్నాం ఈ గ్యాప్లో. పిల్లల గురించి నేను స్టార్టింగే ఉన్నానండి. వాళ్ళ డాడీ అయితే లోపలికి వెళ్ళారు.
జషు నువ్వు జషు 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 బీచ్లో బాగా ఆడుకున్నావా? బీచ్లో బాగా ఆడుకున్నావా లేదా నువ్వు మమ్మీ?
ఆడుకున్నా, చాలా బాగా ఆడుకున్నా. నేను బాగా పెట్టుకున్నాను. బీచ్లో బాగా ఎంజాయ్ చేశాను.
రిటర్న్లో ఇక్కడ దగ్గరలో వేణుగోపాల స్వామి టెంపుల్ ఉందండి, అక్కడైతే తీసుకొచ్చారు మా హస్బెండ్.
బాగుంది.
అమ్మాయి.
పెట్టుకో పెట్టుకో. అరే జస్సు చాలు ఇంకా నువ్వు పెట్టుకో. ఎక్కడ పెట్టుకున్నావు?
టెంపుల్ నుంచి స్టార్ట్ అయిపోయామండి ఇంటికైతే. ఇంకా పిల్లల్ని మనం ఎంత ప్యాంపరింగ్ చేసినా వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్ ముందైతే మాత్రం ఎక్కడ లేని గారాబం చేస్తారండి. ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి మా అత్తయ్య గారు అయితే మొత్తం ఫుడ్ ప్రిపేర్ చేస్తారు. లంచ్లోకి అయితే చేపల పులుసు, రొయ్యల కర్రీ అయితే చేశారండి. వీటితో పాటు పెరుగు, మామిడికాయ అయితే కట్ చేసి పెట్టారు. లంచ్ ఫినిష్ అయ్యి ఇలా బయట కూర్చున్నామండి అంతే. ఈ లోపు ఐస్ క్రీమ్ బండి వచ్చింది. నాని అని వీళ్ళంటారు, రండి అని మా అత్తయ్య గారు అంటారు, అంతే. అసలు కన్నా వడ్డీ ముద్దంటారు. ఎందుకేనేమో మన పేరెంట్స్ వీళ్ళు వచ్చిన తర్వాత మనతో కన్నా వాళ్ళతో టైం ఎక్కువ స్పెండ్ చేస్తూ ఉంటారు. పిల్లలు కూడా అంతే, మనల్ని ఏదైనా అడగడానికి భయపడతారేమో కానీ వాళ్ళ నాని తాతయ్య, అమ్మమ్మ తాతయ్యల దగ్గర అయితే ఏమాత్రం భయపడకుండా అడిగేస్తారు.
నైట్ అయితే వాళ్ళ డాడీ రిటర్న్ అయిపోయారండి ఆఫీస్కి వెళ్ళడానికని. మావయ్య గారు బస్సు ఎక్కించడానికని వెళ్తున్నారు. మా రుత్వమ్మ అయితే ఎదురొచ్చేస్తుంది. ఇంతటితో ఈ వ్లాగ్ అయితే పూర్తయిపోతుంది. Thank you for watching. Video last వరకు చూసినందుకు చాలా thanks అండి. మీలో ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye everyone.